Santro అండి ఇది, పెట్రోల్ +CNG అండి వెహికల్. ఇది మాడల్ వచ్చేసి 2010 అండి. ఇది నేను ఇంటీరియర్ కూడా చూపిస్తాను చూడండి. Santro చూసుకోవచ్చు. ఇది నా నెంబర్ అండి, దీనికి ఫోన్ చేయొచ్చు మీరు. వెహికల్ మాత్రం బాగానే ఉంది. మీకు ఇంటీరియర్ కూడా చూపిస్తాను, స్కిప్ మాత్రం చేయకండి. రీడింగ్ మాత్రం టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి ఇది. షోరూమ్ ట్రాక్ ఉంది ఇది. ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. రూఫ్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఉంది, చూసుకోవచ్చు రూఫ్ కూడా. పెట్రోల్ +CNG అండి ఇది. బ్యాక్ సైడ్ ఇట్లా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 2 లక్షలు చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదని బార్గెనింగ్ ఉంది, మీరు కూడా మాట్లాడుకోవచ్చు. నేను టైర్స్ కూడా చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. స్కిప్ మాత్రం చేయకండి. 5 సీల్ టైర్లు అండి. టైర్స్ చూసుకుంటే 5 టైర్లు సీల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు టైర్లు చూపిస్తాను, లైటింగ్ కూడా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. ఇది కూడా బాగానే ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు అండి టైర్లు. ఇది కూడా ఓకేనండి టైరు. మొత్తం 4 సీల్ టైర్లు అండి. స్టెఫిన్తో సహా కూడా 5 సీల్ టైర్లు ఉన్నాయి. స్టెఫిన్ కూడా చూపిస్తాను, రీడింగ్ చూపిస్తాను. రీడింగ్ చూసుకోవచ్చండి. రీడింగ్ ఇది ఒరిజినల్ రీడింగ్ అండి. ఇట్లా ఉంది, కనిపిస్తుందో లేదో. 1,09,000 చిల్లర ఉందండి ఇది రీడింగు. గ్లాస్ తీసుకుంటే బీ సిరీస్ ఉంది ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ ఉంది గ్లాసు, ఏవి చేంజ్ కాలేదు. గ్లాసెస్ కూడా మొత్తం ఒరిజినల్ ఉన్నాయి గ్లాసు. ఇది కూడా చూసుకోవచ్చండి, సేమ్ బిఏ ఉంది. ఇది అండి. నలుగురు షేర్ చేయండి సార్, మీరు మీ వల్ల నాలుగు కొంచెం తెలుసు అని చెప్పేసి ఉద్దేశం చెప్తున్నాను. మా ఛానల్ గ్రోత్ పెంచండి.
ఓకేనండి. బానెట్ నుంచి డిక్కీ వరకు ప్లస్ గ్లాసు కూడా టోటల్ ఒరిజినల్ అండి. దీనిలో ఏది కూడా చేంజ్ కాలేదు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు, ఇట్లా ఉన్నాయి. మీకు చూపిస్తున్నది కూడా స్కిప్ చేస్తున్నారని చెప్పేసి కొంచెం తక్కువ చెప్తున్నాను నేను కూడా, వీడియో లెంత్ కూడా తక్కువ పెడుతున్నాను. ఇట్లా ఉందండి వెహికల్ మాత్రం, చూసుకోవచ్చు అండి. పిల్లర్ మాత్రం ఇట్లా ఉన్నాయి కనిపిస్తుంది, చూసుకోవచ్చు. ఇది కూడా మీరు ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు, అది కూడా మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఓకే, ఒకసారి లైట్ చేయండి. ఇండికేటర్ హెడ్ ల్యాంప్స్ మాత్రం ఓకే ఉన్నాయండి, ఏది కూడా ఫేడ్ ఏం లేదు. ఇండికేటర్ వర్క్ చేస్తున్నాయి, చూసుకోవచ్చు. ఇది కూడా ఇటు సైడ్ చూసుకుంటే ఓకే ఉంది. హెడ్ ల్యాంప్స్ ఇండికేటర్ ఓకే అండి, దీనికి కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఏది కూడా డ్యామేజ్ ఏం లేదు. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చు అండి. ఇది కూడా ఇట్లా ఉంది, ఇది కూడా ఓకేనండి. ఒకసారి డిక్కీ ఓపెన్ చేయి మెల్లగా. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు. డిక్కీ మాత్రం ఏది చేంజ్ లేదండి, చూసుకోవచ్చు. ఇది కూడా మీరు టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్ మాత్రం. టైర్ చూసుకోవచ్చండి, టైర్ మాత్రం సీల్ టైర్ ఉంది. ఇది పానా జాకు రాడ్ అన్నీ ఉన్నాయి ఇందులో. ఓకేనండి, మీకు బీడింగ్ చూపిస్తా చూడండి. బీడింగే ఒరిజినల్ అండి, బీడింగ్ దీంతో తీయరాదు. ఇది ఇట్లా ఉంది చూసుకోవచ్చు. ఎల్లయ్యవి ఇప్పుడు అవి బాగా టైట్ ఉన్నాయి, అవి బాగా టైట్ ఉన్నాయి. ఇవి సేమ్ నాలుగు సేమ్ ఉన్నాయండి, ఎట్లాంటి డ్యామేజ్ ఏం లేదు. ఇది కూడా టోటల్ ఒరిజినల్, ఇది చూసుకోవచ్చు. ఇది కూడా ఓకే అండి, చూసుకోవచ్చు అండి. ఇది కూడా ఓవరాల్ చూసుకుంటే వెహికల్ మాత్రం ఒరిజినల్ అండి. షోరూమ్ ట్రాక్ ఉంది, 5 సీల్ టైర్లు ఉన్నాయి.
హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి శాంట్రో ఉందండి, పెట్రోల్ ప్లస్ CNG అండి. ఇందాక చూపించాను అదే అండి వెహికల్. అది మోడల్ వచ్చేసి 2010 అండి. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ లేదండి. రీడింగ్ మాత్రం ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ అండి, ఆల్రెడీ చూపించాను మీకు కూడా. దీని టైర్ 5 టైర్లు సీల్ టైర్లు ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 2 లక్షలు చెప్తున్నారు. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి, నా ఛానల్ గ్రోత్ పెంచండి.